Hi guys, welcome back to my channel. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అన్నమాట. మేము నైట్ bhadrachalam రీచ్ అయ్యేసరికి నైట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న రూమ్స్ తీసుకున్నాము. మాకు ఈ రూమ్స్ కూడా లోకల్సే సజెస్ట్ చేశారనమాట. మేము యాక్చువల్ గా శ్రీరామ నిలయం, ఆ సీతా నిలయంలో రూమ్స్ తీసుకుందాం అనుకున్నాం. కానీ లోకల్స్ ఏమన్నారంటే ఆ రూమ్స్ చాలా పాతవైపోయినాయి, రూమ్స్ బాగోవు, ఇవైతే న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు, ఇక్కడ రూమ్స్ తీసుకోండి అని సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అయితే నీట్ గా ఉంటాయి అన్నారు. అందుకని చెప్పి మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్సే వచ్చి తీసుకున్నాము. మనం ఇక్కడికి వచ్చైనా రూమ్స్ తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ లో అయినా బుక్ చేసుకోవచ్చు అంట. ఈ రూమ్స్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు చెక్ చేయండి. రూమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మేము వచ్చేసి ఏసీ రూమ్ తీసుకున్నాము. మాకు రూమ్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. నాన్ ఏసీ రూమ్స్ అయితే ఫోర్ ఫిఫ్టీ అన్నారు. డిపాజిట్ వచ్చి ఒక ఎయిటీ రూపీస్ అలా మన దగ్గర వాళ్ళు డిపాజిట్ తీసుకున్నారనమాట. మా ఈ రూమ్స్ అయితే చాలా నీట్ గా ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. చాలా అంటే న్యూగా కన్స్ట్ర న్యూ బిల్డింగ్స్ అవడం వల్ల కొంచెం నీట్ గానే ఉన్నాయి. మీలో ఎవరికన్నా రూమ్స్ గురించి ఇంకా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే, రూమ్స్ బుక్ చేసుకోవాలంటే నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి మీరు కాల్ చేసి మీదే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. bhadrachalam వెళ్ళే వాళ్ళకి రూమ్స్ కోసం ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అంటే దేవస్థానం రూమ్స్ లేకపోయినా కానీ ఫుల్గా ప్రైవేట్ రిసార్ట్స్ కానీ, ప్రైవేట్ రూమ్స్ కానీ, హోటల్స్ కానీ చాలా ఉన్నాయి. మనం వన్స్ bhadrachalam రీచ్ అయ్యామంటే మన దగ్గరికే వచ్చి అడుగుతారు రూమ్స్ కావాలా అని. మేమెందుకు దేవస్థానం రూమ్సే తీసుకున్నామంటే మాకు మా నాన్నగారితో ఎప్పుడన్నా మేము బయటకు వెళ్తే మా నాన్నగారు ఎక్కువ సజెస్ట్ చేసేది దేవస్థానం రూమ్స్ లో ఉండడానికే ప్రిఫర్ చేస్తాం మేము. రూమ్స్ చూసి రూమ్స్ బాగుంటేనే మేము ఉంటామండి. మీరు చూస్తున్నారు కదా, రూమ్స్ అయితే చాలా బాగుంది. ఒక కింగ్ సైజ్ బెడ్ ఇచ్చారు. ఏసీ రూమ్ తీసుకున్నాం కాబట్టి ఏసీ ఇలా రెడీ అవడానికి ఇలా డ్రెస్సింగ్ ఏరియా లా ఉంది. వాష్రూమ్ వాష్రూమ్స్ కూడా నీట్ గానే ఉన్నాయి. అంటే కొత్త బిల్డింగ్ కాబట్టి నీట్ గానే ఉందని చెప్పొచ్చు. ముందు ముందు ఎలా ఉంటది అనేది మీరన్నా మీలో ఎవరన్నా bhadrachalam వెళ్ళి ఉంటే వేరే రూమ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, ఏ రూమ్స్ తీసుకోవచ్చు అనే ఒక ఐడియా వస్తుంది కదా. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మేము అందరం ఫ్రెష్ అయిపోయి మార్నింగే దర్శనానికి వెళ్ళిపోయాం అనమాట టెంపుల్ కి. ఎందుకంటే మేము టోటల్ త్రీ డేస్ ట్రిప్ కదా, మార్నింగే దర్శనంకి వెళ్ళిపోతే మళ్ళీ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మేము పర్ణశాల అవి కూడా వెళ్దామని డిసైడ్ అయ్యాము. అందుకని ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా మేము రెడీ అయిపోయి సెవెన్ కల్లా బయటకు వచ్చేసాము. స్వామివారి దర్శనంకి వెళ్దామని మార్నింగే దర్శనంకి వెళ్ళిపోతున్నాము. ఈ రూమ్స్ కూడా టెంపుల్ కి చాలా నియర్ బై ఉంటాయండి. బై వాకే వెళ్ళిపోవచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ వాక్ ఉంటది అంతే. మా రూమ్ దగ్గర నుండి టెంపుల్ కి రీచ్ అవడానికి ఒక ఫైవ్ మినిట్స్ కూడా టైం ఏం పట్టలేదండి. Just three minutes four minutes లోనే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా చెప్పులు అనేవి చెప్పుల స్టాండ్ లో పెట్టేసి మేము దర్శనంకి వెళ్ళిపోతున్నాము. మీరు చూస్తుంది అయితే బ్యాక్ సైడ్ నుండి ఎంట్రీ అన్నమాట. నేను వచ్చేసి ఇప్పుడు సైడ్ కి వెళ్తున్నాం. అలా అంటే ఫ్రంట్ నుండి ఎంటర్ అవ్వట్లేదు, సైడ్ నుండి లెఫ్ట్ సైడ్ నుండి టెంపుల్ లోకి ఎంటర్ అవుతున్నాం. అంటే దర్శనంకి వెళ్లే దారి కూడా ఇటు సైడ్ నుంచే ఉంది. ఇటు నుంచి అయితే మేము దర్శనానికి వెళ్ళిపోదామని క్యూ లైన్ లోకి వెళ్తున్నాం. అలాగే దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అయితే టెంపుల్ లోపలికి not allowed అండి. మేము దర్శనం కూడా టికెట్స్ అయితే ఏం బుక్ చేసుకోలేదు. దర్శనంకి వెళ్ళిన తర్వాత అక్కడే తీసుకుందాము టికెట్స్ అని చెప్పి మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. టెంపుల్ అయితే నేను నా చిన్నప్పుడు వచ్చానండి. అంటే చిన్నపిల్లలు అప్పుడు కదా, అంతగా ఏమి గుర్తులేదు. కొన్ని కొన్ని అయితే గుర్తున్నాయి కానీ అప్పటికి ఇప్పటికి టెంపుల్ చాలా డెవలప్ అయిందండి, చాలా బాగుంది. ఇటు నుంచి అయితే మనకి స్టెప్స్ నుండి ఎంటర్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా శ్రీరామ్ దాస్ స్టాచ్యూస్ అవన్నీ. ఇది వచ్చేసి లిఫ్ట్ ద్వారా మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. ఎవరన్నా హ్యాండిక్యాప్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరన్నా ఉన్నా ఆ లిఫ్ట్ నుండి కూడా మనం పైకి వెళ్ళిపోతే డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోవచ్చు. లేదా మనం అయితే ఈ కొన్ని స్టెప్స్ ఎక్కితే పైనే టెంపుల్ ఉంటది. మనం ఫోన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇక్కడ లెఫ్ట్ సైడే ఫోన్స్ మనం పెట్టుకునే లాకర్ ఒకటి ఉంది. అక్కడ మనం ఫైవ్ రూపీస్ ఇస్తే మన ఫోన్స్ లోపల పెట్టే లాకర్స్ లో పెట్టేసేసి మనం దర్శనంకి వెళ్ళొచ్చిన తర్వాత ఫోన్స్ తెచ్చుకుని ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అవి తీసుకోవడానికి పర్మిషన్ ఉంది, కానీ ఫోన్స్ అయితే లోపలికి తీసుకువెళ్ళనివ్వట్లేదు. మేము ఫోన్స్ లోపల పెట్టేసి దర్శనంకి వెళ్ళిపోయి వచ్చామండి. వెళ్ళొచ్చిన తర్వాత నేను మీకు ఇది రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. మేము ఫస్ట్ అయితే నార్మల్ దర్శనంకే వెళ్ళిపోయాం, అంటే ఫ్రీ దర్శనంకే మేము వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని టెంపుల్ లోంచి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ దర్శనంకి వెళ్దామని చెప్పి అర్చన టోకెన్స్ తీసుకుని మేము టికెట్స్ కొనుక్కుని లోపలికి వెళ్ళాం అనమాట. త్రీ మెంబర్స్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. మేము టూ టికెట్స్ తీసుకుని మా ఫ్యామిలీ అంతా లోపల స్వామివారి దర్శనం కూడా వెళ్ళి వచ్చాము. ఆ రోజు ఫ్రైడే అవడం వల్ల స్వామివారికి బంగారపు తొడుగుతో అలంకరణ చేశారు. స్వామివారి వస్త్రాలు గాని ఆభరణాలు గాని మొత్తం బంగారపుయే పెట్టుంచారండి. అసలు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. టెంపుల్లో మేము ఫైవ్ మినిట్స్ వరకు కూర్చున్నాము. అర్చన అది చేయించుకుని బయటకు వచ్చేసి అక్కడే ప్రసాదాలు అవి పెడుతుంటే తీసుకుని బయటకు వచ్చామన్నమాట. టెంపుల్ సరౌండింగ్ వ్యూ అయితే చాలా పీస్ఫుల్ గా, మేము మార్నింగ్ వెళ్ళాం కదా, ఎంత ప్లెజెంట్ గా ఉందో. టెంపుల్ కూడా అన్సీజన్ కదా, చాలా ఖాళీగా ఉంది. మీకు తెలుసు కదా, స్వామివారు ఈమెకే దొరికారు. ఈమె పేరు దమ్మక్క. ఈమెకి ఈమె స్వామివారికి చానాళ్ళు చెట్టు కిందే అలా స్వామివారి నుంచి నైవేద్యాలు పెట్టి పూజలు చే పూజలు అది చేసిందండి. ఆమె స్వామివారికి కూడా నైవేద్యం కింద తాటిపండే పెట్టేదంట. దానికి సింబాలిక్ గా ఇక్కడ స్టాచ్యూస్ కూడా అలా పెట్టారు చూసారా. మేము దర్శనం అంతా చేసుకుని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడే ఒక వన్ అవర్ వరకు టైం స్పెండ్ చేసామండి. మొత్తం టెంపుల్ చుట్టూ వ్యూ చూస్తూ అసలు ఏమేమి ఉన్నాయి అన్ని చూసాము. ఇలా స్తూపాలు కూడా కట్టున్నాయండి. ఇందులో శ్రీరామదాసు, అలాగే గోల్కొండ ప్రభు అయిన తానేషా ప్రభు వారి స్తూపం, ఇలా చాలా ఉన్నాయండి. ఈ టెంపుల్ పక్కనే స్వామివారికి శ్రీరామనవమికి కళ్యాణం చేసే మండపాలు అవి టెంపుల్ కి అవుట్ సైడ్ మొత్తం కట్టేసి ఉన్నాయి, షెడ్స్ లాగా వేసున్నాయి. మేము దర్శనం చేసేసుకున్న తర్వాత అక్కడ కిందకు కూడా వెళ్ళి గోదావరి నది దగ్గరికి కూడా వెళ్దామని చెప్పి మేము స్టార్ట్ అయ్యాము. ప్రసాదాలు కూడా మేము ఇప్పుడు రిటర్న్ లో తీసుకుందాం అనుకున్నాము, కానీ మర్చిపోయి మళ్ళీ వద్దామని చెప్పి మేము బ్యాక్ సైడ్ నుండి మేము బ్యాక్ సైడ్ లో చెప్పులు అవి పెట్టాం కదా, చెప్పులు తీసేసుకుని మళ్ళీ ఫ్రంట్ సైడ్ నుండి మేము గోదావరి నది దగ్గరకని స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి టెంపుల్ కి ఈ గోదావరి నది కూడా పక్కనే ఉంటది, పుష్కర్ ఘాటు. అక్కడికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే మా అమ్మకి ఉన్న అలవాటు ఏంటంటే ఎక్కడ నదుల దగ్గరికి వెళ్ళినా గానీ సముద్రం దగ్గరికి వెళ్ళినా గానీ ఆ నదులకి పసుపు కుంకుమ ఇవ్వడం అనేది మా అమ్మకున్న అలవాటు. మేము ఎవరు వెళ్ళినా కానీ మాతో కూడా అవి చేసి చేపిస్తా ఉంటది. అందుకని చెప్పి చూద్దామని చెప్పి పిల్లలకు కూడా చూసినట్టు ఉంటది కదా అని చెప్పి మేము పుష్కర్ ఘాట్కి వెళ్తున్నాము. అప్పటికే రూమ్ లోనే స్నానాలు అవి చేసి దర్శనం కూడా అయిపోయింది కదా, ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి వెళ్ళామన్నమాట.
గోదావరి నదిలో అయితే వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఇప్పుడు ఏదైనా వరదలు వస్తే వాటర్ వస్తాయి అన్నారు నాన్న. ప్లస్ ఏంటంటే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటర్ ఈ పై లెవెల్ వరకు వచ్చేస్తాయి అంట. ఇప్పుడు మనం ఇలా డౌన్లో స్టెప్స్ దిగి చాలా స్టెప్స్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. వన్స్ ఈ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మనం అంత డౌన్కి వెళ్ళే పని ఉండదు, ఇదంతా వాటర్ ఫుల్ వాటర్తో నిండిపోద్ది అన్నారు. మీలో ఎవరన్నా ఇప్పుడే వెళ్తేనే మనం ఈ కింద లెవెల్ వరకు వెళ్ళి వాటర్లోకి దిగగలం. అదే వన్స్ పోలవరం కంప్లీట్ అయితే ఇంత లోపలికి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఇదేమో గోదావరి నది అని నాన్న అంటారు, కాదు గౌతమి నది అని అమ్మ అంటది. మీరు చెప్పండి, ఇది గోదావరి నదా గౌతమి నదా? ఎందుకంటే ఒక సాంగ్ కూడా ఉంది కదా, ఇదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి అని. అందుకని ఇది గౌతమి నదా గోదావరి నదా మీలో తెలిస్తే ఎవరన్నా నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
విన్నారు కదా, ఈ సాంగేనమాట. ఈ సాంగ్ విన్న దగ్గర నుండి ఇప్పుడు ఇది గౌతమి నది అంటారా లేదా గోదావరి నది అంటారా? నేను ఇంతకు మించి ఈ సాంగ్ ప్లే చేశానంటే నా నాకు ఈ వీడియోకి కాపీరైట్ పడిపోతుంది. మీరే చెప్పండి, ఇది గౌతమి నదా గోదావరి నదా? ఇలా కిందకి వచ్చేసిన తర్వాత వాటర్ ఎక్కడో ఉన్నాయి అన్నాను కదా, ఆ వాటర్ లోనే మేము దీపారాధన చేద్దామని చెప్పి వచ్చామే గాని అక్కడ ఎక్కువ ఫుల్గా గాలి ఉండేసరికి కనీసం అగ్గిపుల్ల గీయంగానే అది కొండెక్కిపోతుంది. ఇలా కాదని చెప్పి ఇంకా పసుపు కుంకుమ అన్ని ఇచ్చేసి అమ్మవారికి అదే నదికి ఇంకా మేము వచ్చేసామన్నమాట. కొంతసేపు అలానే కూర్చున్నాము. చాలా మంది ఈ వాటర్ లోనే బోటింగ్ కి వెళ్తున్నారు కానీ మేమైతే బోటింగ్ కి ఏం వెళ్ళలేదు. కొంతమంది ఉన్నారు ఇక్కడే స్నానం చేసిన తర్వాత తర్వాత స్వామి దర్శనంకి టెంపుల్ కి వెళ్తున్నారు. ఈ నదిలో ఉన్న మట్టి ఇసుక నేల అయితే కాదండి, చాలా స్లిప్పరీగా ఉంది. జస్ట్ వాటర్ లో దిగుదామని ట్రై చేస్తేనే కాలు జారిపోతుంది. చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఇక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు, లోపలికి దిగొద్దు, ఎక్కువ లోతుగా ఉంటది, స్లిప్పరీగా ఉంటది, చాలా జాగ్రత్తగా ఉండండి అని. మేమైతే జస్ట్ కాళ్ళు తడిసేంత లోతుకే దిగి ఇలా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించేసి వచ్చేసామన్నమాట. చాలా ఎంజాయ్ చేసామండి ఈ ట్రిప్ లో అయితే. పొద్దున పూట కూడా అయినా సరే సమ్మర్ అయిపోయినా సరే ఆ రోజు ఏంటో చాలా ఎండగా ఉందండి.
ఎక్కువసేపు కూడా ఉండలేకపోయాం. అక్కడ చల్లగాలికి ఉన్నంతసేపు బానే ఉంది కానీ పైకి వచ్చేసిన దగ్గర నుండి ఫుల్ ఎండ. మేము ఇక్కడ నుండి మళ్ళీ పర్ణశాల వెళ్దామని అనుకుంటున్నాను. అది ఈ వీడియోలో ఇంక్లూడ్ చేద్దామంటే చాలా టైం అయిపోతుంది. అందుకని చెప్పి నెక్స్ట్ వీడియోలో మేము పర్ణశాలకు వెళ్ళిన వీడియో, పర్ణశాల నుండి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. మీలో ఇంకా ఎవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ఎందుకు చేసుకోవట్లేదు అనేది కూడా నాకు ఒకసారి ఈ వీడియోలో కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి లాస్ ఉండదండి. మీ వల్ల నాకు హెల్ప్ అవుతుంది, మన వల్ల ఇంకొకరికి హెల్ప్ అవుతుందంటే మనకు మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటది కదా. ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోస్ ని వాచ్ చేయండి. చాలా త్వరగా మన ఫ్యామిలీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కి రీచ్ అయిన తర్వాత నేను మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్తాను. త్వరగా అయితే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ని రీచ్ అయిపోవాలని కోరుకోండి. ఇక్కడ కొంతసేపు వాటర్ లో టైం స్పెండ్ చేసేసిన తర్వాత మళ్ళీ రూమ్ కి వెళ్ళిపోయి రూమ్ వెకేట్ చేసి మేము పర్ణశాలకి స్టార్ట్ అవుదామని అనుకుంటున్నాము. అప్పటికే టైం టెన్ టెన్ థర్టీ అలా అయింది. వెళ్ళి రూమ్ వెకేట్ చేసి మళ్ళీ పర్ణశాలకి స్టార్ట్ అవ్వాలి. మేము ఇక్కడ ప్రసాదాలు తీసుకోవడం మర్చిపోయాం. పుష్కర్ ఘాట్ నుండి రూమ్ కి ఆటో అయితే మాట్లాడుకుని ఆటోలో వెళ్ళిపోదాం అనుకున్నాం. మేము టెంపుల్ దగ్గర ప్రసాదాలు తీసుకోవడం మర్చిపోయాము. ఆటో డ్రైవర్ ని రిక్వెస్ట్ చేస్తే ప్రసాదాల కౌంటర్ వరకు కూడా ఆటో తీసుకువెళ్తే ప్రసాదాలు తీసుకుని వచ్చేసాం. That's it for today video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.